ఫోర్ అక్కడ bottom four forty one sir దాని ఫార్టీ నైన్ సో ఇది ఎక్కువ ఉన్నంతసేపు అక్కడ ఎంత వచ్చినా తక్కువ వచ్చినా కూడా మనకి ఏం సబ్జెక్ట్ ఏర్పడదు సార్. సో ఇది ఈ హై ఫ్లో అనేది ఈ లో ఫ్లో తీసుకొని అయిపోతుంది.
ఒక్క రైతు ఇక్కడ పోదాం, ఇక్కడ పోదాం, పెద్దమ్మ గుడి పోదాం.
హలో హలో
నిన్న జరిగినట్టు జరుగుతలేవు. ఈ రోజు ఒక్క రోజు అందరు సేఫ్ జోన్ అని ఉండాలని చెప్తున్నాం మా విలేజ్ మీ కాలనీ వాళ్ళము.
వాళ్ళే ఎక్కువ
ఆ, ఏం- ఏమైంది సార్ మాది ఇందిరా కాలనీ అని మేము ముందు కాలనీ సబ్ స్టేషన్ ఇక్కడ ప్రాబ్లం అవుతుంది.
చూసుకోవడానికి ప్రాబ్లం బట్ వాళ్ళు ఉంటాం ఉండమంటున్నారు వాళ్ళు.
మాకు పిల్లలు వస్తే ఇంకా సార్ పెద్ద మనుషులు వస్తే ఎటు చేస్తాం సార్? ఏం చేయలేము.
ఏం చేస్తాం మేడం?
అమ్మా ఇప్పుడు వాళ్ళందరూ ఎలా మాట్లాడుతున్నారు?
ఇప్పుడు నెల అవుతుంది, మళ్ళీ ఇళ్ళ ముందు మూసేసరికి చాలా ఇబ్బంది అయిపోతుంది. సబ్ స్టేషన్ నుంచి పోలీసులు లేరన్నమాట.
చేపిస్తున్నాను.
చెప్పి
మీరు ఏమేమి ప్రాబ్లమ్స్
జరగమంటే మాట్లాడుకుంటప్పుడు జరగాలి మనం.
మునిగి సార్, మునిగి తేలినాయి సార్. ఇది మునిగి దీనివల్ల కొద్దిగా ప్రాబ్లం తక్కువ ఉన్నా కానీ పోచమ్మ ప్రాబ్లం ఎక్కువ సార్. అది ఏమైంది సార్, నిన్న దగ్గర వాటర్ చాలా వేగంగా తక్కువైనాయి. ఇప్పుడు ఎక్కడ కొన్ని అక్కడే అక్కడనే ఉన్నాయి. ఇంకొక పొద్దుటికి ఇప్పటికి ఒక గజం పెరిగింది సార్. అదేమైంది సార్, ఆ వాగు పెద్దగా వచ్చింది, ఈ వాగు పెద్ద ఏంటంటే కమ్మేసేసి విలేజ్ కి ఎఫెక్ట్.
కింద పొలాలు కింద చెరువు లెక్కనే ఉంటాయి, తగ్గిపోయిన మొత్తం ఆడ అందాక.
రండి ముంగడికి ఇంత దూరం వచ్చింది.
మొత్తం రోడ్ బ్లాక్ అయిపోయింది.
అంటే కమ్ము కమ్ము కమ్ము
మొత్తం నీళ్ళు అయిపోయినాయి సార్. ఇందాక ఇటుకే నీటి బారినే ఇటు.
ఇంకోసారి చెత్త ట్రాక్టర్ కూడా
ఈ బొంకు ఇది తొందరగా వస్తుంది సార్, ఇది తొందరగా వస్తే ఇక్కడ ఇక్కడికి వస్తాయి సార్.
ఇందాక వచ్చినాయి మరి. ఇందాక వచ్చినాయి.
ఎల్లపురం బ్రిడ్జ్ బాగా ఇది సార్.
ఎల్లపురం బ్రిడ్జ్ బాగా ఇది.
ఇరిగేషన్ బాబు ఇప్పుడు అది ఎంత హైట్లో ఉంది, ఎన్ని మీటర్స్ ఉంది అది?
ఇప్పుడు మనకు అది ఫోర్ ఫిఫ్టీ వరకు.
కామారెడ్డి వర్షం పడకపోతే మాకు చాలా సేఫ్టీ సార్. కామారెడ్డిలో వర్షం పడక రెడ్ అలర్ట్ ఉంటే మాకు కొద్దిగా ఇబ్బంది సార్.
కామారెడ్డి రెడ్ అలర్ట్.
ఇబ్బంది.
ఇప్పుడు ఇంచుమించు రెండు మూడు వందల రెండు మూడు వందల ఎకరాలు నీళ్ళనే ఉంది సార్. సర్దన విలేజ్ గ్రామం రెండు మూడు వందల ఎకరాలు అట్లుంది. ఈ వాగు ఒకటి ఇంచుమించు ఎల్ల మొత్తం వాగు వాటర్లో మొత్తం ఒక రెండు ఎకరాల పెట్టు మొత్తం వాటర్లో ఉంది సార్. ఇంచుమించు చాలా మునిగినాయి కానీ చాలా మటుకు తేలింది సార్. చెప్పడం అనేది నాని నష్టపోడు
వాళ్ళు మొత్తమే ఇక్కడ ఉన్నారు. సో ఎఫెక్ట్ ఆల్రెడీ వచ్చేసింది. అంటే ఈ నియర్ బై నియర్
లేడీస్ మాత్రం లేడీస్ చిన్నపిల్లలు అంతా మినిమం నడనాలు ఉన్నారు. భర్తలు ఏంటంటే బర్రెలు బిర్లు ఉంటాయి కదా సార్, వ్యవసాయ కుటుంబాలు. వాళ్ళు వచ్చి కూడా వెళ్తున్నారు. ఆ.
ఇప్పుడు ఎఫెక్ట్ కాని వాళ్ళని పంపించేసేయండి, ఎఫెక్ట్ అయిన వాళ్ళని
వద్దు సార్, డిస్టర్బ్ అవుతుంది సార్.